Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు కొండల్లో ఉంటున్న ఒక చిన్న tribal village ని చూపించబోతున్నాను. అక్కడ ఒక పది పదిహేను tribal houses ఉంటాయంట, tribal ఫ్యామిలీస్ ఉంటున్నారంట. సో యాక్చువల్గా కొండల కొండల మీద ఉందన్నమాట tribal village. ఇది కూడా యాక్చువల్గా మనం కొండ మీద ఉన్నాం, కొండ మీద నడుస్తున్నాం అనమాట. చూడండి, మొత్తం దట్టమైన అడవి కొండ మీద. వెహికల్స్ ఇవి అయితే వెళ్ళే పరిస్థితి లేదు, బైక్స్ కానీ నడుచుకుని వెళ్ళాలన్నమాట. దారి చూడొచ్చు మీరు ఎలా ఉందో, మొత్తం రాళ్ళు అంతానా. యాక్చువల్గా ఈ tribal village కి చేరుకోవడానికి ఆల్రెడీ మేము ఒక కొండ ఎక్కి దిగాం అనమాట. ఇది రెండో కొండ. చూడండి, ఇక్కడైతే పొలాలు ఉన్నాయి. మరి ఊరుందో లేదో చూద్దాం. మరి చూడండి, మీకు చూపిస్తాను లొకేషను. చూడండి, చూడండి ఇక్కడంతా పొలాలు, అదిరిపోయింది అనమాట లొకేషన్, చాలా బాగుంది. ఇంకా మరి ఇంత బాగుందని బాగుంది అనుకోండి ఎలా ఉండగలుగుతాం, అదనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఆ tribal village కి వెళ్ళే దారిలో ఇంకా దారిలో ఉన్నాం అనమాట. దగ్గర దగ్గర రెండు గంటలు అవుతుంది నడుస్తున్నాం అలాగా. చూడండి ఎంత ఘాటి అనమాట. లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుందో. చూడండి చూడండి లోయ చూపిస్తాను. లోయ చూడండి ఎలా ఉందో. మొత్తం ఇదంతా కొండ మీద వెళ్తూనే ఉన్నాం tribal village చేరుకోవడానికి. నేను అనుకున్నా దగ్గర అనుకున్నా కానీ చాలా దూరం టైం పట్టేటట్టుంది టైం పట్టేటట్టుంది. ఫ్రెండ్స్ లొకేషన్ చూడండి, దూరంగా కొండలు అవి చాలా బాగుంది. సో ఆ tribal village కి వెళ్ళే దారిలో ఇవన్నీ ఇప్పుడు మేము కొండ ఎక్కామన్నమాట. ఎంత ఎక్కువ వచ్చాము, ఇంకే వెళ్ళాలి. చూడండి ఎలాగుందో కొండ, సరదా తీరిపోతుంది అనమాట. ఇంక ఈ దగ్గరలో ఉంటుంది tribal village. కానీ చూడండి ఇదంతా కొండ అనమాట. లొకేషన్స్ అయితే సూపర్, అసలు చాలా బాగుందన్నమాట. ఫ్రెండ్స్ ఇవ్వండి, మనం అయితే tribal village దగ్గరికి వచ్చాం అనమాట. ఇవ్వండి ఇక్కడైతే స్లాబ్ ఇల్లు కూడా ఉన్నాయి, రేకుల ఇల్లు స్లాబ్ ఇల్లు అని ఉన్నాయి.
ఇదిగోండి, ఇదనమాట tribal village. ఈ కొండల మీద ఇంత దూరంలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళతో మాట్లాడదాం ఒకసారి. ఇదిగోండి ఇదిగోండి అన్నీ కర్రలు పాతి చేశారు. ఓయ్ ఓయ్ ఓయ్, welcome welcome అనమాట. వీళ్ళతో మాట్లాడదాం ఒకసారి, మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఎవరు లేరు విలేజ్లో, చూడొచ్చు. అమ్మ, ఇంత దూరం ఇప్పుడు ఈ ఊరు మే మాకు రావడానికి దగ్గర దగ్గర రెండు మూడు గంటలు పట్టింది. రెండు మూడు కొండలకి దిగాము.
ఉమ్.
మీరు ఎలాగ ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ?
ఇక్కడ
ఉన్నాయి, నాలుగు కుటుంబాలు ఉన్నాయమ్మా.
నాలుగా? ఇల్లు ఎక్కువ ఉన్నట్టున్నాయి, పదిహేను ఇళ్ళు ఉన్నాయి.
ఆ, పదిహేడు ఇళ్ళు ఎంత ఉంటాయి. ఉమ్.
మరి రేకులు, ఇటుకలు, ఈ స్లాబ్ ఇల్లులు ఎలా కట్టారు మీరు? ఎలా మోసుకొచ్చారు ఇటుకి?
మరి అలాగే మోసుకొని కట్టినాం.
అలాగే తెచ్చామమ్మా.
మోసుకొని వచ్చారు.
ఉమ్.
ఎందుకంటే మొత్తం కొండ ఎక్కాలి, మధ్యలో దారి నడాలి.
కొండే మరి సార్, కొండే
ఇదేం బాబు కంత చా చార్విసి మాది పక్కంతే కొండ ఎక్కాలి.
అలాగా అరర మూట చేసి మోసినాము.
ఎలాగా చిన్న అరమూటలు చేసి మోసుకొచ్చారు.
చిన్న అర మూటలు కట్టుకొని. ఉమ్.
బా, చాలా కష్టం ఇంత దూరం తీసుకురావడం అంటే. అయితే ఇప్పుడు మీరు ఏ కొండదొరలో మోగదొరలో ఏమొస్తారమ్మా?
కొండదొరలు బాబు.
కొండ దొరలు.
కొండదొరలు వస్తారా?
ఉమ్.
అందరూ కొండదొరలేనా?
అందరు.
ఆహా, ఓకే ఓకే. అయితే కరెంట్ అయితే ఉంది?
ఉన్నది సార్ కరెంటు.
కరెంట్ ఉందా? కరెంట్ ఉంది. నీళ్ళు, వాటర్ కొళాయిలు మంచినీళ్ళేనా?
నీళ్ళు కూడా కుళాయిలు నీళ్ళు. ఆ, మంచి.
Okay okay. So current ఉంది, వాటర్ ఉంది కాబట్టి పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
ఇంకా అటువైపు ఉన్నాయమ్మా? అటువైపు ఉన్నాయి కదా కొన్ని కుటుంబాలు.
ఉమ్, ఉన్నాయి సార్.
వెళ్తామమ్మా ముందుకైతే.
ఉమ్.
ఫ్రెండ్స్ చూడండి, ఇంకా కొన్ని ఇల్లు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఏమండి, అన్నీ మేడలే ఉన్నాయి, కానీ మోసురావడం ఉంది చాలా కష్టం అనమాట ఇక్కడికి. ఇవ్వండి, కొన్ని ఇల్లులు ఉన్నాయి, కొన్ని ఇటుకల ఇల్లు ఉన్నాయి, కొన్ని రేకుల ఇల్లులు చూడొచ్చు. ఇదంతా ఇదిగోండి, ఇదంతా ఇల్లులు. కొన్ని రేకుల ఇల్లు ఉన్నాయి, కొన్ని స్లాబ్ ఇల్లు ఉన్నాయి. ఈ దడులు చూడండి ఎలా కట్టుకున్నారు వీళ్ళు, ఇలాగన్నమాట దడిలాగా కర్రలని. మామగారు బాగున్నారా?
ఏం బాబు నాయన బాగునేది ఎలా ఉంటుంది కళ్ళు ఒకటి కూర్చొని అన్నానమ్మా.
అదే ఏమ్మా వంట అయిపోయిందా?
అయిపోయిందండి.
వంట చేస్తారా? ఏం చేశారు?
అన్ని తినేసాం.
ఏం చేశారు వంట?
చిక్కుడుకాయ అట్టి సారండి.
ఆహా, చిక్కుడుకాయ వచ్చారు. అన్నం భోజనమేనా? మామూలుగా రైసే.
భోజనం రైసే, మామూలు రైసే.
ఇక్కడ ఎంత మీటింగ్ పెట్టినట్టున్నారు, రెండు ఒకసారి చూద్దాం. ఎవరు లేరండి ఊర్లో జనాలు? ఎక్కడికి వెళ్ళారు? ఉన్నారా ఊర్లో? భయ్యా, ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది మీరు?
ఇక్కడ అప్పుడు చాలా కాంచి ఉంటున్నాను,
ఎన్నాళ్ళ నుంచి?
పెద్దల కాంచిన.
పెద్దల కాడి నుంచి ఉంటున్నారా?
ఆ, అంటే ఇప్పుడు మీరు వచ్చి అన్నాళ్ళు అవుతుందమ్మా?
మేమందరం ఇక్కడే,
ఆ,
ఈ ఊరే.
ఈ ఊరే.
ఈ ఊరేనా అందరూ?
ఆ,
కూర్చోమ్మా, కూర్చో. మీరు కూడా కూర్చోండి అమ్మ, పర్లేదు. ఆ, అయితే ఇప్పుడు ఆ, అంటే చాలా రోజులు అవుతుందంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుందా?
ఆ,
ఆ పెద్దల నుంచి
ఇరవై
ముప్పై సంవత్సరాలు కదా
అంటే
అప్పుడు మా నాన్నలు వాళ్ళ
కూర్చోమ్మా.
పెద్దల నుంచి.
నాన్న వాళ్ళ నాన్నలు ఉన్నప్పటి నుంచి ఇక్కడ.
ఎక్కడే ఉంటున్నారా? ఆహా, ఓకే ఓకే.
వాళ్ళ కడుపులో పుట్టిన వాళ్ళు మేము మేమన్నమాట.
ఇదిగో ఇది మా నాన్న కూతుర్లు.
ఆహా, ఈయన మీ నాన్నగారా?
ఆ,
ఆ, మా నాన్నగారే.
ఓకే. ఎంతమంది అండి మీ కూతుర్లు?
నలుగురు.
నలుగురు.
నలుగురు అన్నదమ్ములు,
ఆ,
నలుగురు అన్నదమ్ములు, నలుగురు కూతుర్లుమే.
ఆ, కూతుర్లే.
బా మొత్తం ఎనిమిది మంది.
ఆ,
ఎనిమిది మందా మీకు? ఓరు బాబోయ్. ఆ, అయితే అందరికి పెళ్ళిళ్ళు అయిపోయా?
ఆ.
ఓ గ్రేట్ అండి మీరు నిజంగా. ఉమ్. అమ్మా, అయితే ఇప్పుడు ఇక్కడ ఏం పండిస్తున్నారు మీరు?
వరిసేనండి, వరిసేని పండిస్తే సోళ్ళు అయ్యి.
వరిసేనా? ఆ, వరిసేను లేదా పండిస్తే చోళ్ళు.
ఉమ్.
సో ఇప్పుడు అవి మీకే సరిపోతాయా లేదా అమ్మడం ఏం చేస్తారా?
లేదు,
ఆ,
లేదండి,
ఉమ్.
మేము సంవత్సరానికి
మరి మరి మలమతకు
మాకు సరిపోతుంది.
సరిపడినంత పండించుకుంటాం.
సరిపోద్ది.
సరిపోతుంది. ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు ఈ సీజన్లో చింతపండు దొరుకుతాయి కదా, ఇప్పుడు చింత చెట్లు కూడా ఉన్నాయి.
ఉమ్.
ఆ,
ఇప్పుడు మీరేంటి అది చింతపండు మీరు వాడుకుంటారా లేదా బయటకు అమ్మడం ఏం చేస్తారా?
వాడుకుంటాం మేము.
మీకే సరిపోతుంది,
వాడుకొని
ఆ,
ఆ,
మిగిలింది అమ్ముకుంటామండి.
మాకలా సరిపోతుంది.
మిగతాది అమ్ముతారు.
ఉమ్.
ఆ.
అయితే ఇప్పుడు ఒకటి ఏంటంటే మేము రావడానికే దగ్గర మూడు గంటలు పట్టింది, కొండలు ఎక్కి దిగి వచ్చాం.
ఉమ్.
మరి ఇన్ని ఈ ఊర్లో స్లాబ్ ఇల్లు ఉన్నాయి, ఇటుకలతో కట్టిన ఇల్లు ఉన్నాయి, రేకులు ఎలా మోసుకొచ్చారో నాకు అదే పెద్ద.
అలాగే మరి
అలాగే
మోసిన
మోసుకొని వచ్చారు.
వచ్చామండి,
ఆ?
తప్పదు మరి,
మోసుకొచ్చాం మరి, తప్పదు.
ఒకరికొకరు చేసుకొని
ఆ,
మోయడం తప్పదు మరి, ఏం
మరి ఏం
బా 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 బా.
చేస్తాం?
చేయడం, మోసుకొని వచ్చి కట్టేసాం అలాగా.
ఆ, ఆ, చాలా కష్టం కదా మోసురావడం, ఎందుకంటే మాకు నడుచుకొని రావడానికే అసలు.
ఆ, కష్టమే మరి రోడ్డు అంటే. ఉమ్.
మరి మీకు ఏమైనా సరుకులు తెచ్చుకోవడం కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ ఇబ్బందే కదా.
ఆ.
ఇబ్బంది మరి, కొండెక్కి కొండ దిగి వెళ్ళాలి.
ఆ, కొండ దిగి కొండ ఎక్కి కొండ దిగాలి.
ఆ.
అమ్మ, ఇప్పుడు మీరు ఇంత దూరం వచ్చి ఉంటున్నారు కదా, మరి మీకు టైం పాస్ ఏంటి?
టైం.
సొమ్ములకి మేకలకి.
వెళ్తారా?
ఆ.
మరి ఈరోజు వెళ్ళలేదు?
ఈరోజు
ఇంకా ఇప్పలేదు కదా.
వెళ్ళలేదత్త మరి.
మొగలు
ఆ, ఇంక చెప్పలేదా?
ఆ.
అంటే ఇప్పుడు వెళ్తారా తర్వాత?
ఇప్పుడు వెళ్తారు.
అంతా పదకొండున్నర అవుతుంది, వెళ్ళిపోతారు.
పన్నెండున్నర చేసి.
ఒంటి గంటకి వదిలేస్తాం సార్.
ఉమ్.
ఒంటి గంటకు వదిలేస్తారు వాటిని. వదిలేసి మీరు వెళ్తారు వాటితో పాటు.
ఉమ్.
ఉహుం.
వెళ్ళపోతావు కదా, నక్కలు కుక్కలు ఆ, ఉంటాయి.
ఆ, ఉంటాయా జంతువులు? జంతువులు అంటే ఓన్లీ నక్కలని, ఇంకేమైనా ఉన్నాయి జంతువులు?
ఆ, నక్కలు మరి.
నక్కలే కానీ మరి పెద్ద
నక్కలే,
ఏ,
జంతువులు ఏం లేవు.
పెద్దగా ఏం లేవు ఇక్కడ,
పెద్ద ఏం లేవు ఇక్కడ.
పెద్దగా జంతువులు లేవు,
ఉమ్.
ఇంకేం లేవు, ఓన్లీ నక్కలే.
మనం ఇక్కడ అడవి కాడ తిరుగుతామంటే మాకేం భయం ఉండదు.
నక్కలే.
భయం ఉండదు.
ఆ, సిటీ కాడ అంతే భయం, కానీ దొంగలకంటే దేనికంటే ఆ,
కరెక్ట్ మాట చెప్పారమ్మా నిజంగా. అంటే మీకు
ఇక్కడ ఎందుకంటే నీట్గా ఉంటది, ఫ్రెష్గా ఉంటది.
నిజంగా. ఆ, ఫ్రీగా ఉంటుంది, తిరగడానికి కూడా బాగుంటది.
ఫ్రెండ్స్ ఆవిడ అంటే తెలిసి అందో తెలియక అందో కానీ కరెక్ట్ అన్నది.
ఆ,
యాక్చువల్గా అడవిలో భయం లేదు, సిటీలో వస్తేనే భయం అంట, అదన్నమాట పరిస్థితి.
అంతే. సిటీ కాడ అంటే భయం కదా.
సో ఈరోజు సిటీలో ఏంటంటే ఎవరిని మనం నమ్మలేం
ఆ,
ఆ
అదనమాట.
అంతే, ఎవరికి నమ్మలేము.
నమ్మలేము కదా.
అదే మోసాలు అవి జరుగుతున్నాయి కాబట్టి.
సిటీలో ఉండేది వేరు, మనం ఏజెన్సీలో ఉండేది వేరు.
ఉమ్.
అదే అమ్మా, అయితే సిటీలో అయితే ఒకటమ్మా, అంటే సిటీలో కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు.
మగవాళ్ళకైతే పర్లేదు కానీ మరి ఆడపిల్లలకి భయం కదా. ఆ,
ఆ
అయితే చెడ్డోళ్ళు మనం ఏంటంటే ఎక్కువ మోసపోతుంటాం చెడ్డోళ్ళ చేతిలో.
అంతే.
సో అందుకోసం అలా అనిపిస్తుంది.
ఉమ్.
ఉమ్. అయితే ఇప్పుడు మీరు మే అంటే మీరు భోజనం చేసి బయలుదేరతారు ఇంకా మేపడానికి,
ఆ,
ఆ,
మళ్ళీ సాయంత్రం రావడమే.
మరి సాయంత్రమే.
ఆ. నాలుగు గంటలకి ఐదు గంటలు అలా.
నాలుగైదు అయ్యేసరికి వచ్చేస్తారు. అయితే ఇప్పుడు మీకు టైంపాస్ ఎంత దూరంలో ఉన్నారు కదా, టీవీలో ఏమైనా ఉన్నాయా?
టీవీలు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి, చూస్తాం.
టీవీలో చూస్తారా? ఏం చూస్తారు టీవీలో?
రాత్రుల పూటే చూస్తా సార్.
వార్తలు మళ్ళీ సినిమాలు కానీ అలా
ఇంటికాడ ఉన్నప్పుడు చూస్తాం, ఇంటికాడ లేనప్పుడు లేదు.
సినిమాలు, సీరియళ్ళు, సీరియల్స్ చూస్తారా?
చూస్తాం చూస్తాం.
చూస్తాం.
అయితే ఇప్పుడు మీ ఇప్పుడు మీరేమన్నారమ్మా, కొండదొరలో మూగదొరలో మీరు?
కొండదొరలు.
కొండదొరలు. ఇప్పుడు మ్యారేజ్ సిస్టమ్ ఎలా ఉంటుంది మీ దీంట్లో? కట్నాలు ఏమి ఉంటాయా పెళ్ళిళ్ళు?
మాకు
ఏముండవు,
కట్నాలు ఏటి ఉండవు
కట్నాలు అది ఉండవు.
ఏం లేవా?
ఏముండవు మాకు, ఏటి
ఆ.
మామూలు
అంటే ఆడపిల్లలు కట్నం ఇవ్వడం అదేం ఉండదు.
ఉండదు.
ఉమ్, ఆ.
ఏముండదండి.
అంతే, ఎవరిని ఇస్తే చేసుకోవడమే
అంతే.
ఎవరు ఇష్టపడితే ప్రేమించితే ప్రేమించి వెళ్ళిపోవడం, లేకపోతే పెళ్లి చేయడం అంటే పెళ్లి చేసుకోవడం.
అంతే.
మాకు
అంతేనా?
ఆ రెండే జరుగుతుంది.
సంబంధం చేసి పెళ్లి చేసేస్తారు.
సంబంధం చేసి
సంబంధం చేసి పెళ్లి చేస్తారు.
ఏమి ఉండదు మరి మాకు.
అంటే నాకు పలానా అబ్బాయి నచ్చాడు, అమ్మాయి నచ్చిందంటే చేసేస్తారు
అంతే.
అలాగని
అంతే.
చేస్తారు.
ఆ.
చేసుకుంటారు, లేకపోతే వదిలేస్తారు.
కట్నాలు అలా ఏం ఉండదు.
ఉండవు ఉండవు.
ఉమ్. ఓకే.
మీ మీ సైడ్ అయితే కట్నాలు ఉంటాయి.
కట్నాలు ఉంటాయి కదమ్మా, ఇటు సైడ్ కట్నాలు ఉంటాయి.
మరి
మీ సైడ్
కట్నాలు
సైడు కట్నాలు ఇవ్వకపోతే
మీలాగా మాకు
ఆడపిల్ల పుట్టిందంటే భయమే తల్లిదండ్రులకి. మీకు అసలు
మీకు
మాగాసి మీకు అలా లేదు,
మాకు అలాగ లేదు.
మాకుండదు అలాగా.
మాకు కట్నాలకి భయం ఏటి ఉండదు కదా, ఏటి ఉండదు.
ఏం లేదు. ఆ. మీరు ఎక్కడ ఉంటారమ్మా?
మాది ఊరే.
ఆ, ఏ ఊరు వెళ్ళమ్మా? ఎక్కడ అటువైపు ఉంటారా అంటున్నాను.
అటువైపే.
అటువైపే మీదికి
ఏ ఊర్లో ఉండి? ఆ, ఓకే ఓకే. ఆ. సో ఇక్కడ మీకు ఆడపిల్లలు పుట్టిన భయం లేదు, ఆడైనా మగైనా ఒకటే.
ఒకటే.
ఆ, అది ఓకే. సో బాగుంది మీ సిస్టమ్ అయితే బాగుంది.
పెళ్ళి ప్రేమించుకోవడం, పెళ్లి చేసుకోవడం అంతే.
అంతేనా?
మా కట్నాలు కాడికలు లేవు.
అది మీ కాదు, మీ పెళ్ళి ఎలా జరిగింది? మీ
మా మా ప్రేమించుకొని మాది మాది
మా ఏంటంటే సార్
అంటే మీరు లవ్ చేశారు ఈ అబ్బాయిని, ఈ ఊరు అబ్బాయిని ప్రేమించారు.
ఏ ఊరు అబ్బాయి ప్రేమించుకున్నాము.
బాగుంది, మీదే బెస్ట్. పెళ్లి చేసుకుని ఇక్కడ వచ్చారు.
ఏ కట్నం ఏంటి?
ఆ, కట్నం ఏం లేదు, ఏం లేదు. ఓకే, బాగుంది. మీకు ఎంతమంది అమ్మ పిల్లలు?
ముగ్గురు
ముగ్గురు. ఇక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారా?
ఇక్కడే.
ఉమ్, ఓకే, బాగుందిలేండి సిస్టమ్. నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం, సంబంధం చూడడం అదేం ఉండదు ఇంకా. ఆ.
ఇప్పుడు పెళ్ళి వేయడానికే కష్టం ఇప్పుడులో.
ఇప్పుడా? ఎందుకండి?
ఎలాగని మరి ఒకవేళ మరి అబ్బాయి అయినా అమ్మాయి అయినా ప్రేమించితేనే వాళ్ళకి ఇష్టపడితే ఇస్తాము, లేకపోతే ఆడికి ఇష్టం ఉంటే దీనికి ఇష్టం ఉండదు.
ఆ. ఆ.
అలాంటప్పుడు మనమే రిస్క్లో పడతాం కదా.
రిస్క్లో పడతారా? ఆ.
మా అమ్మ నాన్న అలా పెద్దలు మాట్లాడినారు కానీ మాకే నాకెందుకు, నాకు సంబంధం లేదు, ఆడికి ఇష్టం లేదు అన్నది అన్నది అనుకో, మైలో దూరిపోతాం, నా మన నాన్నకి పోతాం.
ఆ. ఆ.
అదే వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు అనుకో, కలిపోతే ఏ గొడవ ఉండదు.
ఏ గొడవ ఉండదు. అది ఒకళ్ళు ఇష్టపడి ఒకళ్ళు ఇష్టపడి చేశారు, మీరు పెద్దరికం చేసి చేస్తే ఇబ్బందే.
ఇబ్బంది. ఇప్పుడు నేనటోళ్ళు అంటారా అమ్మ, వాళ్ళిద్దరికి కలిపిన తర్వాత వాళ్ళిద్దరు ఇష్టపడితే చేయాలి.
ఆ. ఆ. ఆ.
అప్పుడున్నాగా ఇప్పుడు పెద్దలు చిన్నాళ్ళు కలిసి మాట్లాడి ఇచ్చిన వివాహం కాదనేసి అంటారు కదా, అలాగనేసి ఇంకెందుకు
లేదు. ఆ, ఆ, ఆ. ఆ, ఎందుకు వాళ్ళకే వదిలేశారు?
ఇంకొగ్గేయడమే.
వదిలేయడం అది కరెక్ట్.
వాళ్ళ కర్మలు వారు బతుకుతారు.
అదేలేండి, బాగుంది సిస్టమ్ అయితే.
సైతే అలాగే మీకు సైతే కట్నాలు
మాకు చా చాలా ఉంటుందండి కట్నాలు
సార్లు గీర్లు
ఆడపిల్ల పుట్టాలంటే అన్ని
అన్నీ.
ఎలాగ
సంపాదించుకోవాలి.
కానీ అండి ఊర్లో జనాలు ఎవరు కనబడలేదు నాకు.
అందరు కొన్న అటు వెళ్ళిపోయారు.
ఎటు కొండపోటుకు వెళ్ళిపోయారా?
కొండపూలు లేదు సార్,
మరి పనికి వెళ్ళిపోయినారండి.
కొండపోటుకు వెళ్ళిపోయారు.
ఈ
మామూలుగా
చీ నల్ల జీడి పిక్కలు అవి
ఈ నల్ల జీడి పిక్కలు ఉంటాయి కదా అడవిలోని, వెళ్ళిపోయారు.
ఆ, ఆ, ఆహా, అవి తేడానికి వెళ్ళారా?
అవి ఎంచుకోవడానికి వెళ్ళిపోయారు.
ఆహా, ఎప్పుడు వస్తారు వాళ్ళు మళ్ళీ?
సాయంకాలం
సాయంత్రమే సాయంత్రం
సాయంత్రం అయిపోతుంది. ఓహో ఓకే, అదనమాట. అందుకే వచ్చినప్పుడు చూస్తే ఎవరు ఫస్ట్ ఒక వాళ్ళు కలిసారు, తర్వాత మీరే ఉన్నారు, ఎక్కడ కనబడట్లేదు జనాలు.
ఇంకా మేమున్నాం.
ఇల్లు
ఇగో మేక పిల్లల్ని ఆ మేక మేకలకి ఇప్పేసి ఇంక
ఇళ్ళకైతే జనాలు ఉన్నారు,
ఇంకా
తోలుకెళ్ళిపోయామండి.
ఇల్లులు అయితే మాత్రం ఉన్నాయి, బాగా దండిగా ఉన్నాయి ఇల్లులు, ఒక పదిహేను ఇల్లులు ఉన్నాయి, కానీ
అవి ఉంటే ఇంటికి ఒక్కొక్క మనిషి
పద్దెనిమిది ఉన్నాయి సార్.
జనాలు అయితే కనబట్టలేదు.
మిగులుతారు.
కుటుంబం ఉన్నారు కదా, ఇల్లులు ఎక్కువ ఉంటాయి కానీ మరి ఇంటి రెండేసి మూడేసి కుటుంబాలు.
ఓ ఒక ఇంటిలోనూ మూడు ఫ్యామిలీలు అలా ఉంటున్నారు. ఇంకా ఏరే అవ్వలేదు కదా సార్.
ఆహా, ఇంకా వేరు కావలేదు.
ఇప్పుడు ఉన్నాయి ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నాయి అంటే పద్దెనిమిది ఉన్నాయి.
అంద పద్దెనిమిది ఇల్లు ఉన్నాయి. సో ఇదంతా కొండలు అనమాట.
కొండలే సార్.
ఇదంతా పెరడు. సో ఇది ఎవరి ఇల్లు అమ్మ ఇది?
ఇది బన్నాలు సన్నాసి
ఆహా,
ఇల్లు కాదు, కొలాయి.
కొలా ఇదా? ఇదేంటి మామిడి చెట్టు ఇది?
మాడి చెట్టే
ఓకే. ఇదేం వేశారమ్మా పంట ఇది?
అదే మరి పొలం.
అవును పొలం పంట ఏం వేశారని? వరిసేనా? బా,
ఆ మొత్తం పొలాలే.
ఇవన్నీ పొలాలే. కానీ చుట్టూరు కొండ చాలా బాగుంది ఊరైతే, సూపర్గా ఉంది మీ ఊరైతే, చాలా బాగుంది. చుట్టూరు కొండలు.
ఆ సైడ్ అయితే అది సీడ్ తోట సార్.
అందుకే మరి ఎవరు కూడా
రావట్లేదా ఇంత దూరం అని?
ఇంత దూరం అనేసి
ఏంటమ్మా ఏమన్నా నువ్వు అటు సైడు
ఆ జీడి తోట అదిగే
అటువైపు ఉందా జీడి తోట?
అదంతా కొండ అనుకోకండి సార్, అదంతా జీడి తోటే మొత్తం.
అది అది కొండే. ఇదిగా అది జీడి తోట,
అదంతా జీడి తోట? అబ్బో, అదంతా జీడి తోటలో ఉందా?
ఇది మటుకి కొండే మామూలుగా.
ఆహాహా, ఓకే.
మామూలుగా కొండ.
ఇప్పుడు జీడి తోటకి పదండి అటువైపు. వాటర్ ఏమైనా వేయాలమ్మా?
వాటర్
వాటర్ ఏటి ఉండదు సార్,
ఏం లేదు సార్,
అవసరం లేదా?
అవసరం లేదు.
మనము ఏ మందేటి కొట్టాం సార్.
ఓకే. కొట్టాలి, ఏం కొట్టరు.
అది
ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు వరి వేస్తారు కదా మీరు, వరి వేసినా కానీ మీరు మందులేం కొట్టరా?
లేదు లేదు, ఒక ఊరియా తప్ప
లేదు లేదు,
మందులు లేని కోసం మరి అలాగే
ఈ సంవత్సరం మందులేట్ లేదు సార్, అందుకే
తక్కువ లేవు కదా.
ఏమ్మా మందులేం వేయరా మీరు?
ఏ లేదు సార్, మందులు అవి లేవు మాకు.
మీ ఇల్లు ఎక్కడ ఉంది? ఇటువైపు ఉందా? ఇవన్నీ మేకలు అవి.
మేకలే మేకలు శుభ్రంగా చనిపోయినాయి.
మేకలు కూడా చనిపోతున్నాయా?
మేకలు కూడా చనిపోతున్నాయి సార్.
ఈ కోళ్ళు ఎలా చనిపోయారో మేకలు కూడా అలా చనిపోయినాయి.
ఓకే.
అందుకు కోడలు లేదు.
ఇవేంటి ఇవి ఏం పెడతారు ఇందులో?
ధాన్యం సార్ అయ్యి.
ధాన్యంకి ఇందులో ధాన్యం పెడతారా?
అవును సార్.
ఎందుకు నేను తెలివేగా చూడిన సార్ మాకు అసలు అదనింగి మరి పిలిపిస్తా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం.
బాధ
మరి బాధ కాస్తే
కాదు ఇది కాదమ్మా, ఇది ఇప్పుడు ఈ ధాన్యం ఇందులోనే ఇందులో నిల్వ చేస్తారా?
ఏ దాని ఇక్కడ
ఎన్ ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుందా? ఏమ్మా
ఎండలన్నా ఏం కావు సార్, వర్షం వచ్చినా తడవు సార్,
ఎన్నెలైనా అక్కడే ఉంటాయి, ఏం కావు.
తడదా?
తడదు.
వర్షం వచ్చినా ఏమొచ్చినా
ఆహాహా.
మన మీద కప్పుడు ఉన్నది కదా,
తడవు.
అంటే పురుగు పట్టడం అలాంటిదే ఉండదు.
ఎక్కడ పురుగు అది పట్టదు.
ఈ ఎలకలు మాత్రం తినేస్తాయి బాగా.
ఎలకలా? మరి వాటికి ఎలా చేస్తారు ఎలకలు తినకుండా ఉండడానికి?
అవి పిల్లలు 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 పుట్టేసి ఎక్కువ మంది అయిపోవడమే.
ఎలకలు పిల్లలు పుట్టేస్తే
అయ్యేటి రా గల్లులు ఎలాగున్నాయి అదిగో మీది పక్క అంటే శుభ్రం తింటున్నాయి.
మరి ఆ కాదు, మరి ఎలకలకి ఏమైనా మందు పెట్టడం అలాగేం లేదా?
ఎందుకు అవి తినేసాయి ఉంటాయి అనేసి మేము పెట్టాము.
అంతే, వాటి మధ్యగా బతకని అన్నట్టు వదిలేస్తారు. ఆ. ఆ. ఓకే, ఇప్పుడు కనిపిస్తున్నారు జనాలు కొంచెం. ఇప్పుడు వస్తున్నారు. ఇంతలో వచ్చినప్పుడు నాకు ఎవరు కనబడలేదు అసలు.
చూస్తున్నారు సార్ లోపల.
సినిమా చూస్తున్నారా?
లోపల సినిమా చూస్తున్నాము.
ఆ.
చిన్నగా వచ్చేసింది అక్క అని అంటున్నాను.
ఆ, ఏమ్మా చదువుతున్నావు నువ్వు? పాప చదువుతున్నావా? మానేసావా? ఎంత చదువుకున్నావు?
ఇంటర్లో బాగాలేక.
ఇంట ఇంటర్ టెన్త్ వరకు చేసావు. ఓహోహో.
టెన్త్ కంప్లీట్ అయిపోయింది.
ఏ పాపకున్నా
సెకండ్ ఇయర్లో.
ఆహాహా. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి ఇక్కడ జీలుక్కలు ఉందన్నమాట. జీలుక్కలు కట్టారు. ఆ, ఏమ్మా ఎప్పుడు వస్తుంది జీలుక్కలు ఇది?
ఆ జీరకలు ఈ టైం వస్తుంది కానీ ఇంకా టైం టైంకి అంతే.
ఏంటమ్మా?
మళ్ళీ సాయంకాలంకి వస్తాడు, మళ్ళీ కోస్తాడు.
సా- సాయంత్రం తీసేస్తారా?
సాయంత్రం.
ఆ, ఎన్నాళ్ళు సీజన్ వస్తుంది ఇలాగా?
ఎన్నాళ్ళు రాదు.
ఆ,
వస్తే దానికి
ఓ నెల అయినా పడుతుంది.
అంతే, నెల పడుతుంది.
పడుతుంది.
అంటే ఇంకెక్కువగా పడవు సార్.
ఎక్కువ పడదా? సీజన్ అయిపోయింది.
కంటిగా పడితే నెల రోజులు.
అది ఇప్పుడు మీరు తాగేస్తారా, అమ్మడం ఏం చేస్తారా?
లేదు, మరి కొనుక్కొని అమ్ముతారు.
ఆ, కొనుక్కున్నాక అమ్ముతారు. ఆహా, ఓకే.
తాగడం అంటే ఒక ఇంత తాగి
ఆ, అయితే ఇప్పుడు అవును అదేలేండి. అయితే ఇప్పుడు ఇది ఆ, జీలకర్ర సాయంత్రం తీసేస్తారా?
సాయంత్రం తీస్తారు.
ఓకే, రోజు ఆ.
ఎక్కువ ఎక్కువ పడదు. పోతే ఓ కెన్ అయినా పడుతుంది.
క్యాన్ వస్తుందండి.
కెన్ వస్తే మళ్ళీ
మళ్ళీ ఇప్పుడు తీస్తారు సాయంత్రం. మళ్ళీ ఎప్పుడు తీస్తారు? రేపు తీస్తారా?
రేపు
రేపు ఉదయం. రేపు ఉదయం వచ్చేస్తుంది మళ్ళీ రెడీ అయిపోద్దా?
కెన్ వస్తుంది అలా వచ్చి.
అబ్బా అబ్బా, can can వస్తుంది. బా బాగానే ఉంది.
అది బాగా పడితే.
బాగా పడితే.
లేదు.
అదే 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 అదే. ఓకే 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 అమ్మ. పెద్ద ఊరే మీది?
ఉమ్, మరి పెద్ద ఊరే. పెద్ద ఊరు కాదు, పద్దెనిమిది ఇల్లు.
పద్దెనిమిది ఇల్లు. ఇదిగోండి అక్కడ- అక్కడ కూడా ఉన్నాయి. ఇదంతా మొత్తం ధాన్యమే, అదంతా ధాన్యమే.
దాని
బాబా బా
అవి ఫుల్లుగా లేవు సార్, ఫుల్లుగా లేవు.
రండమ్మా, పర్లేదు.
ఉన్నాయి రెండు రోజులు పండలేదు. పండినాయి కానీ వర్షాలు లేక పోనాయి.
ఆ,
ఆ గాదెలలాగా అంతే కంటికి కనిపిస్తున్నాయి కానీ గింజలు లేవు.
గింజలు లేవా?
గింజలు లేవు.
సో ఉండడం అయితే ఉన్నాయి కానీ గింజలు లేవు.
కాళ్ళు ఉన్నాయి.
ఆ,
సరే పంట లేదు కదా.
ఆ, ఆ. ఇదిగోండి ఇదొకటి ఉంది కాదే.
కాదు కాదు, ఇది
ఇది కాదు కాదా? ఆహాహా.
పాక మాదే.
దేనికి ఇది? వంట చేయడానికా? వంట పాక. ఓకే ఓకే. ఆ,
అది మరి సలాబ్ కాడ అగ్గేటనేము కదా.
ఆ.
అగ్గడితే చూడండి ఎలాగైపోయింది, మాడిపోయింది స్లాప్.
ఏది?
అదిగో.
ఆహా, అగ్గి పెట్టారా? ఆహా. అగ్గి పెడితే అగ్గి ఎందుకు పెట్టారమ్మా?
మరి ఉంటా తినడానికి మరి వర్షాలు.
తిండ.
అమ్ముతామా సార్?
కానీ వెనకతల కొండలు అవి చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇది శీతాకాలం చలి ఎలాగ ఉంటుందమ్మా ఇక్కడ?
చలి ఎక్కువే సార్.
చలి ఎక్కువ ఉంటుందా?
చలి
ఇప్పుడు ఎండాకాలం ఎండ ఎక్కువ ఉంటుంది
ఎండాకాలం అంటే ఎండ వేడి,
అరకు వ్యాలీ సైడ్ ఎలాగుంటుందో అలాగుంటుంది.
ఉంటుంది. వర్షాకాలం
వర్షాకాలం అయితే మరి అలాగే వర్షం.
వర్షమే, ఏదైనా ఎక్కువ ఇక్కడ. అదే కదా. పదండి అటువైపు వెళ్దాం. ఇంకేమైనా ఉన్నా ఇటువైపు ఇల్లు?
ఇటువైపు నేను ఇదిగా కనిపించి సరే నువ్వు వచ్చిన ముందర
నేను వచ్చింది ఇలాగ వచ్చింది. కరెక్టే, అవును ఇలాగ వచ్చాను నేను. ఓకే ఓకే. ఇదిగోండి అంతా, ఇదిగోండి అంతా కొండల మీద కట్టింది. ఈ రాయి రాయి మీద కట్టింది చూడండి, రాళ్ళ మీద కట్టారు. కానీ ఇక్కడ స్లాబులు కట్టడమే గ్రేట్ నిజంగా చెప్పాలంటే.
అప్పుడు ఇందిరమ్మ పథకం ఇచ్చినారు సార్,
ఏడు సార్ మరి అలాగే మరి
అవును, ఇచ్చిన పథకం ఇచ్చినా మీరు ఇక్కడ వరకు మోసుకొని వచ్చి కట్టడం అంటే
మోసుకోవడమే.
మరి మోసుకోవడమే పశువులతో.
చాలా కష్టం కదా.
ఇప్పుడు ఇల్లు
కానీ ఒకటి ఏంటంటే మీకు కరెంట్ ఉండడం కొంతవరకు పర్లేదు ఏమ్మా. కరెంట్ ఉండడం కరెంట్ ఉండడం వల్ల, కరెంటు వాటర్ ఉండడం వల్ల
ఆ కరెంట్ ఉండే వల్లే కొద్దిగా పర్వాలేదు ఇప్పుడు.
మాకు
వాటర్ కూడా ఇబ్బంది లేదు.
పండించుకుంటున్నారు.
ఎండాకాలం కూడా వాటర్కి ఇబ్బంది లేదు
ఇప్పుడు ఒక రోడ్డుకే మాకు ఇబ్బంది.
ఇంకోటి ఇబ్బంది ఇంకోటి ఏంటంటే స్కూల్ కూడా ఉంది ఇక్కడ, ఊళ్ళోనే స్కూల్ ఉంది. మళ్ళీ దూరంగా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అది కూడా బాగానే ఉంది. ఇది గవర్నమెంట్ స్కూలే కదా.
స్కూల్ బాగానే ఉన్నది కానీ
నాకు.
గవర్నమెంట్
అదే అదే అదే
Government school sir,
ఒకటి రోడ్డు గురించే చాలా ఇబ్బందులు మరి పడిపోతున్నాం.
రోడ్డు ఒకటి అయిపోతే బాగుంటుంది.
రోడ్డు ఒకటి అయితే
అదే శాంక్షన్ అయిందట కదా రోడ్డు.
రోడ్డు శాంక్షన్ అయింది.
శాంక్షన్ అయింది సార్.
కొలతలు అన్నీ కూడా అయిపోయినాయి మరి.
కొలతలన్నీ అయిపోయా?
ఈరోజు ఫస్ట్ కదా సార్, ఇప్పుడు స్టార్టింగ్ చేస్తామన్నారు.
అయిపోయినాయి.
ఆహాహా, ఓకే.
మీ నాటోళ్ళు ఇబ్బంది కదా ఎక్కి రావడానికి, ఇప్పుడు మా నాటోళ్ళు నిజమే.
మాలాంటి వాళ్ళు ఏముందమ్మా, ఎప్పుడో వస్తాం, మీరు తిరగడానికి ఇబ్బంది, రెగ్యులర్గా మీరు సామాన్లు తెచ్చుకోవడానికి వాటికి మీకే ఇబ్బంది అవుతుంది.
అలాగే మరి ఎక్కడికి వెళ్ళామంటే రెండు వారాలకి ఒకసారి తెచ్చుకోవడం ఉంచడం, మళ్ళా రెండు మూడు వారాలకి వెళ్ళడం సంతలకి ఏదైనా తెచ్చుకోవడం అంటే మరి
మేమేంటి ఎప్పుడో వస్తాం వెళ్ళిపోతాం అది. అదే అదే
మీలాగైతే ఫ్రెష్గా తినాం కదా సార్, మేము వెళ్ళి తెచ్చుకోవడమే అని.
ఇబ్బంది.
అవునులేండి, తెచ్చి నిల్వ పెట్టుకొని చేస్తారు.
రెండు వారాలకు మూడు వారాలకు సరిపోయే తెచ్చుకోవడం.
వారానికి సరిపడిన కూరగాయలు తెచ్చుకొని తింటాం.
ఓకే ఓకే అమ్మా, చాలా thank you, ఊరంతా తిప్పి చూపించారు, చాలా thank you మీ అందరికీ. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది, ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్, thank you. మరొక వీడియోలో కలుస్తాను, బాయ్ ఆల్. మీకు కూడా thanks అమ్మా, మీకు కూడా.